జై బోలో గణేష్ మహారాజ్ కి
చూసిర్రు కదా గైస్, మా ఇంట్లో ఫైనల్ లుక్ మాత్రం ఇదే గైస్.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
So welcome back to Varsha Cutie.
నువ్వు అను జన్మలి అను.
అను అను.
So welcome back to Varsha Cutie.
మీకు
మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి బప్పా ఆడా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో సో
సో మీకైతే ఒకటి చెప్తా గైస్, మా ఇంట్లో ప్రతిసారి వినాయకుని పెడతారు గైస్. ఆ వినాయకుడు అయితే ఈరోజు చూపించబోతున్నాం, చూపిస్తాం.
ఇది ఇదంతా మా పెద్ద మమ్మీ
డెకరేషన్ చేసింది.
చూసిర్రు కదా గైస్, మా ఇంట్లో ఫైనల్ లుక్ మాత్రం ఇదే గైస్.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
సో మా వర్ష అయితే ఎప్పుడెప్పుడు ప్రసాదాలు తిందామా, ఎప్పుడెప్పుడు లడ్డు తిందామా, ఎప్పుడెప్పుడు దేవుణ్ణి ఇది చేసేద్దామా అని అంది. Varshitha అయితే పొద్దుడు చొక్కా పని చేయలే, నేను ఇంత కష్టపడి చేస్తున్నా.
సో గైస్ పొద్దున్న నుంచి కూడా నేను ఏం తినలే గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
నేను కూడా ఏం తినలే. అట్లా అంటే టైం ఎంత అవుతుంది? ఆరున్నర అవుతుంది. పొద్దున్న నుంచి చేసుకునేసరికి ఈ టైం అయింది.
సో గైస్ నేనైతే కరెక్ట్ ఏడు గంటలకు లేచి నాగోలు పోయినా గైస్.
నాగోలు ఎందుకు పోయినావు? మేము ఇక్కడనే తీసుకున్నాం గైస్ వినాయకుడిని. కావాలనే పని తప్పించుకోవడానికి దొంగ వెళ్ళిపోయింది గైస్ నాగోల్కి వాళ్ళ బాబాయ్తోని. అంటే వాళ్ళ ఇంట్లో విగ్రహం తెచ్చుకోవడానికి
సో తిరిగేసి వచ్చిన గైస్ నేనైతే మంచిగా. చూడండి గైస్ మా గణేశుడు ఎట్లుందో అంటే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అన్ని ఇవి ఇవన్నీ అంటే ఇక్కడ తీసుకున్నా అనమాట. నార్మల్
సో గైస్ ఇది మొత్తం నేనే చేసిన గైస్, మా అమ్మ చేయలేదు, మొత్తం నేనే చేసిన.
అన్ని లేదు లేదు గైస్, అన్ని అన్ని అంటే అబద్ధాలు చెప్తుంది. నమ్మకండి గైస్, నమ్మకండి, నమ్మకండి.
బుజ్జగణపయ్య బుజ్జగణపయ్య.
బుజ్జి బుజ్జి బుజ్జయ్య బొజ్జ గణపయ్య
ఇది ఎంత ఇది ఎంత కామెంట్ చేయండి గైస్, అంటే ఎంత రేట్కి ఇచ్చినారు కామెంట్ చేయండి.
కింద పడిపోయింది.
తీయి. సో అంటే పళ్ళు ప్రసాదాలు ఫైవ్ టైప్స్ ఆఫ్ ఐదు రకాలు చేసినాం అనమాట. సో ఫైవ్ డేస్ ఎట్లాగో ఉంటాం కాబట్టి కలశం కూడా పెట్టినాం. ఇది వినాయకుడు బ్యాక్ డ్రాప్. నేను శారీ తీసుకున్నాను, శారీ తీసుకొని అట్లా డెకరేట్ చేసిన. అంటే ఇది కూడా ఒక పట్టు శారీ అనమాట. కింద
జాను ఈ ఫోన్.
ఎట్లుంది మా వినాయకుడు? మీకు నచ్చినట్టయితే కమెంట్ కమెంట్లో జై గణేష్ అని పెట్టండి గైజ్, ఓకేనా? So to be continued. మెల్లగా తీయి, అంటే కొంచెం వర్షం అంటే స్విచ్ ఆఫ్ చేయలేకపోతే ఆ స్విచ్ ఆఫ్ చేయ, మళ్ళీ షాక్ గిట్ట కొట్టగల. అంటే డెకరేటివ్ ఐటమ్ అంటే గణేషుడి దగ్గర పెడదామని పైనుంచి ఏనుగు బొమ్మలు దింపేస్తున్నాం. సెట్ చేద్దాం ఆగు.
అందుకనే చిన్న కూతురు ఇంట్లో ఉండొద్దు గైస్, అస్సలకి.
ఎందుకు ఉండొద్దు?
ఇట్లా పనులు చేపిస్తారు గైస్.
పనులు చేయడంలో ఏమన్నా తప్పు ఉందా గైస్? చెప్పండి మీరే ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఫ్రెండ్స్. పని పని చేయడం తప్ప ఫ్రెండ్స్? ఇంట్లో కోసమే కదా ఫ్రెండ్స్ చేసుకుంటాం, దేవు దేవుడి కోసమే కదా.
గౌరీ తనయాయ ధీమహి పరేశానాయ
తీస్తున్నాను మేడం.
సో గైస్ చూసిర్రు కదా ఫైనల్ లుక్.
దంతాయ వక్రతుండాయ
ఏకదంతాయ వక్రతుండ
ధీమహి పరేశానాయ
గాన చతురాయ శ్రీ గణేశాయ ధీమహి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవ.
నార్మల్గా చాలా మంది పెట్టుకుంటారో పెట్టుకోరో తెలియదు, మ్యాక్సిమం పెట్టుకుంటాం. అంటే వినాయకుడు ఉంటే ఇంట్లో విఘ్నాలు తొలగిపోయి ఆటంకాలు తొలగిపోయి అన్నీ మంచిగా, అంటే అన్నీ మంచిగా అవుతాయని కొంతమంది నమ్మకం అన్నమాట. సో ఏ పూజ చేసినా పెళ్ళిళ్ళు చేసినా ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తారు, ఎందుకంటే ఆయన ఉంటే ఏ ఆటంకం రాదన్నట్టు నమ్ముతారు కదా వర్ష.
నాకు తెలియదు మా.
నీ బుక్ ఏది Varshitha?
ఏ బుక్ మా?
బుక్ పెట్టు నీది ఒకటి.
నాదా?
ఇట్లా దండం పెట్టుకో. మీకు కూడా మా సబ్స్క్రైబర్స్కి మీరు కూడా మీరు చల్లగా ఉండి మమ్మల్ని చల్లగా పెట్టండి. ఇట్రా వర్షం.
సో గైస్ పూజ అయితే ఈ రోజు కల్లా ఫస్ట్ డే కంప్లీటెడ్. పొద్దున్న నుంచి చేసి ఇప్పటి వరకు కష్టపడ్డది గైస్ మా మమ్మీ, చీ నేను.
దూరం జరగరాదమ్మా, ఓ పాప జర దూరం జరుగు, కాయ పెడుతుందమ్మ.
ఎందుకే
సో గైస్ పువ్వు వచ్చింది గైస్ మాకైతే.
పువ్వు రాలేదు, ఏడొచ్చింది పువ్వు మెంటల్.
చెప్పే ఇంకా ఇప్పుడే మొలుస్తుంది గైస్, చూసిరు కదా లోపల మీరైతే.
ఇంకా
సో గైస్ ఈ రోజుకైతే మా పూజ కంప్లీటెడ్. బ్లెస్ చేయండి మమ్మల్ని. మీ
మా యూట్యూబ్లో ఇంకా ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని
ఫస్ట్ ఈ దేవుళ్ళు, సెకండ్ మా సబ్స్క్రైబర్సే మా దేవుళ్ళు.
మా దేవుళ్ళు. కరెక్ట్ వర్ష చెప్పింది కరెక్ట్ గాయ్. సో ఈ నాన్న చెప్పు, వర్ష కంటే నీకు ఇష్టమా జాను?
ఎంత ఇష్టం ఎంత ఇష్టం
చెప్పు, ఎంత ఇష్టం? చాలా ఇష్టమా? దేవుడికి దండం పెట్టుకోయా.
గుంజలు తీయాల గణేషుని దగ్గర. ఐదు గుంజలు తీయే, మూడు గుంజలు తీసినాం మా అమ్మ. అయ్యా
మా చిన్న పాప మా వర్ష ఏది చేస్తే అది చేస్తుంది. చిన్న పాప అంటే మా చెల్లె వాళ్ళ పాప అనమాట, నా దగ్గరనే ఉంటుంది ఎక్కువ, నేను బాగా అలవాటు. జాను చూడు, లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేనా? బాయ్ చెప్పు, లవ్ you guys అను, ముద్దు పెట్టు.
బాయ్.
Bye guys, subscribe, like, share and comment.